Rajya Sabha ఎన్నికల్లో విజయం సాధించిన అనంతరం కాంగ్రెస్ నేతలు సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా బెంగళూరులోని విధాన సౌధలో కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా హడావుడిగా స్పందించారు. ఈ వివాదంపై విచారణ జరిపించాలని కోరేశారు. మేము ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్ఏకు విచారణ కోసం సిఫార్సు చేశామని, పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని సిద్ధరామయ్య అంటున్నారు. పాకిస్తాన్ జిందాబాద్ అని నినాదాలు ఎవరు చేసినా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని, దేశద్రోహులను, దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిన వారిని వదిలిపెట్టమని సిద్ధరామయ్య చెప్తున్నారు. డిఫెండ్ చేయకుండా ఇంత బలంగా వీరు కూడా చెప్తున్నారంటే అక్కడ పక్కాగా కొంతమంది వక్రపు ఎమ్మెల్యేలు ఈ నినాదాలు చేసి ఉండవచ్చు. పాకిస్తాన్కు అనుకూల నినాదాలు చేయడాన్ని కర్ణాటక స్పీకర్ యూటీ ఖాదర్ కూడా ఖండించారు. గడిచిన మంగళవారం బెంగళూరులోని విధానసౌధలో రాజ్యసభ ఎన్నికలు జరిగిన తరువాత ఈ సంఘటన మీడియా ద్వారా వెలుగులోకి వచ్చింది. అది నిజమైతే నేను దానిని తీవ్రంగా ఖండిస్తున్నానని, పాకిస్తాన్ జిందాబాద్ అని నినాదాలు చేసిన వారు ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని తాను కూడా డిమాండ్ చేస్తున్నానని కర్ణాటక అసెంబ్లీ స్పీకర్ యూటీ ఖాదర్ కూడా పేర్కొన్నారు. ఇది నా పరిధిలో జరిగిన సంఘటన కనుక దీనిపై తగిన విచారణ జరిపి తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని తాను సీఎం సిద్ధరామయ్యకు, హోంమంత్రి పరమేశ్వర్కు తెలియజేస్తానని ఖాదర్ చెప్పారు. ఇక ఈ ఘటనపై ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడుకుంటున్నారని చెప్పేసి ఇప్పటికే సుమోటోగా కేసు నమోదు చేసేశామని కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ అంటున్నారు. దానికి తోడు బీజేపీ ఇచ్చిన ఫిర్యాదును జోడించామని, మొదట టెలికాస్ట్ చేసిన వారి వీడియోను మేము తీసుకుని విచారణ జరిపిస్తామని, దానిపై దర్యాప్తు చేస్తామని, ఆ వీడియో క్లిప్పింగ్ ఎఫ్ఎస్ఎల్కు పంపించే ప్రక్రియలు కూడా స్టార్ట్ చేశామని, తప్పు చేసిన వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పరమేశ్వర్ అంటున్నారు. ఈ పరమేశ్వర్ ఎలాంటి వ్యక్తి అంటే, ఎలాంటి హోమ్ మినిస్టర్ అంటే, గతంలో కొంతమంది ఉగ్రవాదులు బాంబులతో పట్టుబడితే వారిని నిందితులుగా పేర్కొనాలి అని చెప్పేసి మీడియాకు విన్నవించారు. ఈయన మీడియాకు హెచ్చరించారు. ఒక రకంగా చెప్పాలంటే వారు ఇంకా జస్ట్ బాంబులతో పట్టుకోబడ్డారు కదా, ఇంకా వాళ్ళు దోషులుగా తేలలేదు కదా, అప్పుడే మీరు ఉగ్రవాదులను ఎలా వేస్తారు అని చెప్పేసి ఉగ్రవాదుల విషయంలో కూడా సంతుష్టీకరణ రాజకీయాలకు పాల్పడినటువంటి వ్యక్తి పరమేశ్వర్. సరే, ఇప్పుడు ఆయన ఏదో దీని మీద దర్యాప్తు చేస్తానని అంటున్నారు, కానీ మొత్తానికి అక్కడ పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు వచ్చినట్లుగానే చాలా వరకు సమాచారం. దీన్ని ఎలా కవర్ చేస్తున్నారంటే పరమేశ్వర, కొందరు నాజిర్ సాబ్ జిందాబాద్ అని, కొందరు పాకిస్తాన్ జిందాబాద్ అని అంటున్నారని, ఇందులో నిజానిజాలను శాస్త్రీయంగా తెలుసుకునేందుకు ఎఫ్ఎస్ఎల్కు పంపిస్తున్నామని, ఒకవేళ పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు చేసి ఉంటే అప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. చూడాలి ఏం జరుగుద్దో. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.